Navasena children హోంలో తోట రాంజీ మేనల్లుడు అయాన్స్ పుట్టినరోజు వేడుకలు. కాకినాడ జిల్లా కాకినాడ నగరంలో ఉన్న నవసేన చిల్డ్రన్ హోంలో తోట రాంజీ మేనల్లుడు అయాన్స్ పుట్టినరోజు వేడుకలు మిత్ర బృందం ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా చిల్డ్రన్ హోంలోని పిల్లలకు పౌష్టికాహారాన్ని అందించడంతో పాటు అయాన్స్ పుట్టినరోజు వేడుకలు వారి మధ్య ఎంతో ఘనంగా నిర్వహించారు. చిల్డ్రన్ హోమ్ పిల్లలకు వారి దాతృత్వాన్ని చాటుకోవడంతో పుట్టినరోజు ఎలా చేసుకోవాలో సమాజానికి ఓ మార్గదర్శకంగా నిలబడ్డారని మిత్ర బృందం సభ్యులు ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మిత్ర బృందం టీం మరియు తోట రాంజీ యూత్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మాజీ పార్లమెంట్ సభ్యులు తోట నరసింహ గారు తోట నరసింహ గారి మనవడైన ఆయుష్ పుట్టినరోజు సందర్భంగా తోట రామ్జీ గారి ఆధ్వర్యంలో నవసేన ట్రస్ట్లో సుమారు ఒక ముప్పై మంది పిల్లలకి రుచికరమైన భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. అలానే ఇక్కడ పిల్లల మధ్యలో ఆ, అన్ని ఫ్రెండ్స్ మధ్యలో ఆ పిల్లలకి కేక్ కట్ చేయడం జరిగింది. అలాగే ఆ, ఇంతగా సపోర్ట్ చేసిన రామ్జీ అన్నకి, అలాగే ఆయుష్కి నవసేన ట్రస్ట్ నుంచి, అలాగే ఇక్కడ పిల్లల నుంచి విషెస్ చేయడం కూడా జరుగుతుంది, ఆ, జ- ఆ, చేయడం జరిగింది. ఇక్కడ ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you.